ప్రియమైన Parishudhatma Sahavasa ప్రేక్షకులకు మా హృదయపూర్వక వందనాలు.
యేసయ్యా నా హృదయాభిలాష నీవేనయ్యా, మెస్సయ్యా నా తీయని తలంపులు నీవేనయ్యా. యేసయ్యా నా హృదయాభిలాష నీవేనయ్యా, మెస్సయ్యా నా తీయని తలంపులు నీవేనయ్యా. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై, నా పితరులను ఆవరించి ఆదరించిన మహనీయుడవు. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై, నా పితరులను ఆవరించి ఆదరించిన మహనీయుడవు. పూజనీయుడా, నీతి సూర్యుడా, నిత్యము నా కనుల మెదలుచున్నవాడా. పూజనీయుడా, నీతి సూర్యుడా, నిత్యము నా కనుల మెదలుచున్నవాడా. యేసయ్యా నా హృదయాభిలాష నీవేనయ్యా, మెస్సయ్యా నా తీయని తలంపులు నీవేనయ్యా. యేసయ్యా నా హృదయాభిలాష నీవేనయ్యా, మెస్సయ్యా నా తీయని తలంపులు నీవేనయ్యా.
ఇప్పుడు మా నాన్నగారు I.Yonathan గారు దైవ వర్తమానం అందిస్తారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో Parishudhatma Sahavasam అనేటువంటి ఈ కార్యక్రమాన్ని చూడటానికి విచ్చేస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మిమ్మల్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, మీరు చేస్తున్నటువంటి ఫోన్ కాల్స్ ద్వారా మేమెంతో సంతోషిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ వర్తమానాల ద్వారా మీ జీవితాల్లో చేస్తున్నటువంటి అద్భుతాలను బట్టి అనేక మంది సహోదరి సహోదరులు ఈ వాక్యాలు వినటం వలన ప్రభువులు వారి యొక్క రాకడని గురించిన అనేకమైన సందేహాలు ఈ వర్తమానం ద్వారా తీరుతున్నాయని బ్రదర్ గారు యేసు ప్రభులు వారు చెప్పినట్లుగా ఒకడు తన సమస్తమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకున్న ఎడల ఏం ప్రయోజనం అని చెప్పినటువంటి మాట ప్రకారం రక్షణ అనేటువంటిది లేకుండా ఈ భూలోకంలో ఎన్ని ఐశ్వర్యాలు సంపాదించుకున్నా లేకపోతే పొందుకున్నా ఈ భూమి మీద మాత్రమే తప్ప అవి పరలోకానికి మాత్రం అర్హతని సంపాదించలేవని, నిత్య నరకానికి వెళ్ళి మనం కాల్తామనే విషయం ఈ వర్తమానాల ద్వారా మాకు అర్థమవుతుంది. త్వరగా మారు మనసు పొంది రక్షించబడి బాప్తిసం పొంది హనోకు వలె కొత్త జీవితం ప్రారంభించాలని ఆశిస్తున్నాం బ్రదర్ గారు అని చేస్తున్న ఫోన్ కాల్స్ నన్ను చాలా తృప్తిపరుస్తున్నాయి ప్రియులారా. మరి ఇలా ఇప్పటి వరకు ఆర్థిక సహాయం చేసినటువంటి వాళ్ళ కుటుంబాల్లో చాలా దేవుడు మేలులు చేస్తున్నట్లుగా వారు తెలియపరిచారు. అందును బట్టి కూడా దేవుని స్తుతిస్తూ ఉన్నాం. ఇంకా ఏమైనా మీకు ప్రార్థన అవసరతలు ఉంటే తెలియపరచండి. ప్రార్థనా గుంపులు వారు మీకోసం ఇప్పుడు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉంటారని కూడా మీకు మనవి చేస్తున్నాను. నేను కూడా మీకోసం ప్రార్థన చేస్తాను. ఈ వారం మనం ధ్యానించబోతున్నటువంటి అంశం ఎత్తబడేటువంటి సంఘం, అలాగే పునరుద్ధానము, దాని దశలు అనేటువంటి అంశం గురించి మనం మాట్లాడుకున్నాం. పరిశుద్ధులు ఎత్తబడిపోతారు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం ప్రకారం భూలోకమంతటికి రాబోవు శోధన కాలంలో నేను నిన్ను తప్పిస్తానని సెలవిచ్చిన దేవుడు యేసుక్రీస్తునందు విశ్వసించినటువంటి వాళ్ళకి రక్షణ ఉంది, వాళ్ళకి ఏ శిక్ష విధి లేదు అని రోమపత్రిక 8వ అధ్యాయం 1వ వచనం యొక్క ప్రకారం దేవుడు తన పరిశుద్ధుల్ని, సంఘాన్ని, మరి క్రీస్తునందు మృతులైన వారిని, క్రీస్తునందు సజీవులుగా ఉన్నటువంటి వారిని కూడా తీసుకుని వెళ్ళిపోయినట్లుగా మనం పోయిన వారం వర్తమానంలో విన్నాం. ఈ వారం అసలు ఎత్తబడిపోయి లేకపోతే తీసుకువెళ్ళిపోబడినటువంటి పరిశుద్ధులు వెళ్ళిపోగా క్రింద ఉండేటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటి విషయాలు మనం ఆలోచించాలి. దేవుని యొక్క వాక్యంలో చాలా స్పష్టంగా రాయబడిన మాట ఏంటంటే, మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ఇద్దరు పొలంలో పనిచేస్తూ ఉండగా ఒకళ్ళు కొనిపోబడతారు, ఒకళ్ళు విడవబడతారు. ఇద్దరు స్త్రీలు తిరుగులు విసురుతూ ఉండగా ఒకళ్ళు కొనిపోబడతారు, ఒకళ్ళు విడవబడతారని సెలవిచ్చారు. విడబడేటువంటి వాళ్ళు గుంపు ఎవరంటే మొదటిగా చెప్పాలంటే యేసుక్రీస్తుని దేవునిగా అంగీకరించని వాళ్ళు, ప్రపంచంలో మిగిలిపోయిన వాళ్ళందరూ ఇదే దానికి కారణం.
వాళ్ళు ఉండిపోవడానికి గల కారణం ఇదే. కానీ వీళ్ళని 4 బ్యాచ్లుగా లేకపోతే 4 గ్రూపులుగా మనం వివరించుకోవచ్చు. వాటిలో ముఖ్యంగా మనం దేవుడు అనే పదాన్ని, దేవుడు అనే నాయకత్వాన్ని, అసలు దేవుడు లేడని వాదించేటువంటి ఒప్పుకోనన్నటువంటి నాస్తికమైన జనం భూమి మీద ఉండిపోతారు. ఒకసారి సైంటిస్టులు అందరూ కలిసి దేవుడు లేడు, ఆత్మ లేదు, ఏమీ లేదు అని ప్రజలకు నిరూపించాలి అనే విషయాన్ని ప్రూవ్ చేయడానికి ఒక పెట్టెని, గాజు పెట్టెని తయారు చేసి దాంట్లో ప్రాణం పోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని దానిలో పెట్టి, ఆక్సిజన్ సిలిండర్స్ అన్ని పెట్టి, దాంట్లో కంప్యూటర్లు కూడా అమర్చి చూస్తూ ఉన్నారట. అసలు ప్రాణం అనేది ఎలా ఉంటుంది, ఉందా, ఆత్మ అనేది ఎలా ఉందా అని. చివరికి వాళ్ళు కొన్ని రోజులు అలా చూస్తూ చూస్తూ ఉండగా లోపల ఉండే వ్యక్తికి ప్రాణం పోయినట్లుగా కంప్యూటర్లు చెప్పేసింది. దానిలోంచి ఏ ఆకారం బయటకు వచ్చినట్లు వాళ్ళకి లేదు. ఈ లోపు చాలా సంతోషం వేసుకొచ్చింది, ఏమీ లేదు, దేవుడు లేదు, ఆత్మ లేదని చెప్పుదాం ప్రజలకని వీడియో క్లిప్స్ ద్వారా అన్నీ భద్రపరిచారు. ఇలాగ వాళ్ళు సంతోషంగా మాట్లాడుకుంటున్న సమయంలో ఒక్కసారిగా ఆ గ్లాస్తో కూడినటువంటి ఆ పెట్టె చాలా పెద్ద శబ్దంతో పేలిపోయింది. పేలిపోయినప్పుడు మైక్రోస్కోప్ లేని అక్కడ ఉండేటువంటి అనేకమైనటువంటివన్నీ కూడా చాలా చెల్లాచెదరైపోయినాయి. ఏం జరిగిందో కాసేపు ఆ సైంటిస్టులకు తెలియలేదు. కానీ ఆ తర్వాత వాళ్ళు నోరు మెదపనటువంటి ఒక సత్యం ఏంటంటే, మనిషిలో ఒక ఆత్మ ఉన్నాడు, ఆ ఆత్మ అనేటువంటి వాడే ఈ శరీరాన్ని నడిపిస్తున్నాడు తప్ప ఈ శరీరానికి శరీరంగా నడవట్లేదనే విషయం ఆ రోజుల్లో ఆ సైంటిస్టులు గుర్తించారు. ప్రతి వస్తువుని తయారు చేసేవాడు ఒకడు ఉంటాడు, అలాగే నీ ప్రపంచాన్ని కూడా నడిపించేవాడు ఒకడు ఉన్నాడు, ఆయనే దేవుడు, ఆయనే పరమాత్ముడు అనేటువంటి సత్యం గ్రహించాలి. మానవుడు కూడా దేవుడు కాడు. చాలామంది అనేది ఏంటంటే మానవుడే దేవుడు. ఏవైనా ఎడ్యుకేటెడ్స్ కూడా, చదువుకున్న వాళ్ళు కూడా ఒక మనిషి దేవుడు ఎలా అవుతాడు అనేటువంటి విషయం కూడా ఆలోచించలే పరిస్థితిలో ఈ రోజున పరిస్థితి, ఇంత టెక్నాలజీ డెవలప్ అవుతున్న రోజులు కూడా అలా ఉండటం చాలా విచారకరం. కనుక దేవుడు లేడు అనేటువంటి వాళ్ళకి దేవుడు ఉన్నాడని నిరూపించేటువంటి రోజులు అవి. రెండవ గ్రూప్ ఎవరంటే ఇశ్రాయేలీలు కూడా మధ్యాకాశానికి ఎత్తబడే సంఘంలోనికి వెళ్ళరు. ఎందుకు వెళ్ళరంటే వాళ్ళు యేసుక్రీస్తుని మెస్సియాగా, రక్షకుడిగా అంగీకరించలేదు. ఎందుకంటే వాళ్ళ లేఖనాల్లో ఉన్నాయి, మెస్సియా వస్తాడు, యెషయా మొద్దు నుంచి చిగురు పుడుతుంది, ఆయన అంకురాల నుంచి వేరు ఫలిస్తుంది అని రాస్తున్నది. అలాగనే యాకోబుల నక్షత్రం ఉదయించిన మీకా గ్రంథము 5వ అధ్యాయం 2వ వచనంలో కూడా రాస్తున్నటువంటి మాటలో వీళ్ళు నమ్మరు. యేసుక్రీస్తు నేనే ఆయన అని చెప్పినా నమ్మలేదు కదా. అందుకని ఆయన సిలువేస్తారు. బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 1వ అధ్యాయం 11వ వచనంలో అక్కడ యేసు ప్రభులు వారు తన స్వకీయుల దగ్గరికి వెళ్ళిన వారు అంగీకరింపలేదట. యేసుక్రీస్తు ప్రభులు వారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేనే మెస్సీయనని చెప్పిన వాళ్ళు అంగీకరించలేదు. పైగా అది ఒక నేరంగా మోపి ఆయన సిలువేసి చంపారు. ఈయన నేను దేవుని కుమారుణ్ణి అంటున్నాడు, వీడిని సిలువేసి చంపాడు, మేము విన్నామని చెప్పి దేవుని కుమారుణ్ణి అన్నంతకు సిలువేసి చంపేశారు. దెయ్యాలకు అర్థమైంది కానీ యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని మనుషులకు అర్థం అవ్వలేదు. యేసుక్రీస్తుని గురించిన స్పష్టమైన ఆధారాలు మన భారతదేశంలో వేదాలలో కూడా ఉన్నాయి.
యేసుక్రీస్తుని గురించినటువంటి స్పష్టమైన ఆధారాలు యూదా దేశంలో ఉన్నాయి. అన్ని మత గ్రంథాల్లో యేసుక్రీస్తుని గురించి ఇంచుమించు రాసి ఉన్నదని మనకి పండితులు చెప్తూ ఉన్నారు. ప్రియులారా, యేసుక్రీస్తు యొక్క అవతారం ఈ లోకంలో ఉండబోయే అవతారం ఎందుకు పుడతాడనే ఆ విషయాలు కూడా చాలామంది జనులకి తెలుసు. కానీ వారు క్రీస్తుని అంగీకరించట్లేదు. క్రీస్తు బోధ కావాలట కానీ క్రీస్తు అక్కర్లేదట. ఇశ్రాయేలీయులు కూడా ఇలా అంగీకరించలేదు కనుక వాళ్ళు కూడా ఈ లోకానికి రహస్య రాకడలో సంఘం ఎత్తబడేటప్పుడు వాళ్ళు కూడా ఎత్తబడి మధ్యాకాశానికి వెళ్ళరు. ఎందుకంటే ఆయన నామములో బాప్తిసం పొంది ఆయనను అంగీకరించరు. వాళ్ళకి మాత్రమే అది ఉంది. మరి శిశువు దేవుని సింహాసనానికి వెళ్తున్నట్లుగా మనకు ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో. కానీ స్త్రీ మాత్రం భూమి మీదే ఉండిపోతుంది. అది ఘటసర్పము నోటు నుంచి విడిచిపెట్టిన నీళ్ళకి బలి అవటానికి సిద్ధంగా ఉన్నప్పుడు దేవుడు ఆ స్త్రీని తప్పించి అరణ్యములో 3.5 సంవత్సరాలు పోషిస్తున్నట్లుగా ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో మనకు సెలవిస్తూ ఉంటుంది. ఈ శిశువు ఎవరు అంటే ఎత్తబడిన సంఘము. ఈ శిశువు యేసుక్రీస్తు ప్రభులు వారికి సాదృశ్యంగా ఉంది. ఎందుకంటే ఎలయనగా మనకు శిశువు పుట్టెను. ఎవరా శిశువు? ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టలో పరుండి పెట్టడం మీరు చూచెదరని సెలవిచ్చినట్లుగా ఆ శిశువు ఎవరంటే యేసుక్రీస్తు. అయితే యేసుక్రీస్తు టోటల్గా సంఘము యేసుక్రీస్తు కలిపి ఒక బాడీ అయి ఉన్నది తప్ప యేసుక్రీస్తుకి ప్రత్యేకంగా వేరుగా సంఘము లేదు. ఎందుకంటే సంఘమునకు శిరస్సు క్రీస్తు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం ప్రకారం సంఘమునకు శిరస్సు క్రీస్తు కనుక శిరస్సు లేకుండా బాడీ ఎలా ఉంటుంది? బాడీ లేకుండా శిరస్సు ఉండదు కదా. కనుక క్రీస్తు మరియు ఆయన యొక్క శరీరం అనబడినటువంటి సంఘము కలిపి శిశువుగా మనకి వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ కననయ్యున్నటువంటి శిశువును కనగానే ఈ శిశువు దేవుని సింహాసనం దగ్గరికి వెళ్ళిపోయింది. మరి కనిన స్త్రీ మాత్రం లోకంలో ఉండిపోయింది. ఆ కనిన స్త్రీయే యూదా జాతిగా మనకి కనిపిస్తుంది. ఎందుకంటే యేసుక్రీస్తు వచ్చిందే యూదుల్లోంచి కనుక. యూదులు యేసుక్రీస్తుని మెస్సీగా అంగీకరించలేదు, సిలువేసి చంపారు కనుక ఆ పాపం మా మీదను మా పిల్లల మీద ఉండును గాక అని పలికారు కనుక వాళ్ళు కూడా ఈ భూమి మీద ఉండి అంత్యక్రీస్తు కాలంలో వాళ్ళు శ్రమలు అనుభవిస్తారు. శ్రమలు అనుభవిస్తారంటే 3.5 సంవత్సరాలు భయంకరమైన శ్రమలు అనుభవిస్తారు. ఆ తరువాత లాస్ట్ 3.5 సంవత్సరాల్లో దేవుడు వాళ్ళని తప్పిస్తున్నట్లుగా ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో ఆ స్త్రీ తప్పించబడినటువంటి సన్నివేశం మనకు అర్థమవుతుంది. కనుక ఈ ఎత్తబడిపోయిన సంఘం ఎత్తబడిపోయిన తర్వాత కింద ఉండేటువంటి వాళ్ళు మొదటిగా నాస్తికులు ఒక గ్రూపు, రెండవదిగా ఇస్రాయేలీలు కూడా యేసుక్రీస్తుని అంగీకరించని వాళ్ళందరూ ఈ భూమి మీద ఉండిపోతారు. అలాగనే మూడవ బ్యాచ్ మనకి ఎవరు కనిపిస్తున్నారంటే ఈ ప్రకృతిని దేవుడిగా ఆరాధించేవాడు. ఎందుకంటే చెట్ల నుంచి వస్తున్నటువంటి మూలికల ద్వారా మనకు ఆరోగ్యం వస్తుంది. కనుక మానవుడు ఎంతవరకు దిగజారిపోయాడంటే చెట్టు నుంచి మనకు వచ్చిన చెక్క ద్వారా రసము ద్వారా ఆరోగ్యం వచ్చింది కనుక ఈ చెట్టే నన్ను బతికించిందని చెట్టుకు నమస్కరించుకుంటున్నాడు. కానీ చెట్టును సృజించిన వాడికి ఎంత కోపం వస్తుంది మరి ఈ విషయంలో?
అలాగే ఈ సృష్టి అంతటిని సృష్టికర్త ఒకడు చేశాడు ప్రియులారా. సృష్టికర్త అంటూ ఒకడు ఉన్నాడు. మానవుడి సృష్టికర్త కాలేడు. చాలామంది బోధలు ఎలా వచ్చినాయి అంటే మానవుడు కూడా దేవుడితో సమానం అనేటువంటి ఆలోచనలు ఉన్నాయి. అందుకనే ఈ రోజున ప్రతి వాడును తనకిష్టం వచ్చిన త్రోవకు వెళ్తున్నారని యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో చెప్తాను. గొర్రెల వలె త్రోవ తప్పిపోతుంది. ఎవరికి ఇష్టం వచ్చిన పద్ధతిలో వాళ్ళు వెళుతున్నారు తప్ప అసలు దేవుడిని గురించిన సబ్జెక్ట్ ఏముంది, ఎవరిని దేవుడు అనాలి, దేన్ని దేవుడు అని పిలవాలి, దేవుడు అంటే ఆ వ్యక్తికి ఉండవలసిన అర్హతలు ఏంటి అనేటువంటి విషయాలు ఎవరు ఆలోచించేవాళ్ళు లేరు. వేదాల్లో కూడా యేసుక్రీస్తుని గురించి స్పష్టంగా ఉన్నదే. ధర్మశాస్త్రంలో కూడా యేసుక్రీస్తు యొక్క విషయాలు అనేకమైన ప్రవచనాలు ఉన్నాయి. కానీ తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి మీ దేశంలో యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడ అనే వరకు కూడా వాళ్ళకి అనుకోలేదు. ఒకవేళ వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాత లేఖనాలు చూసి ఫలానా ఊళ్ళో పుడుతున్నాడు అని చెప్పారు, కానీ వీళ్ళు వెళ్ళి చూడలేదే. అంటే వాళ్ళకి ఈ మెస్సయ్య అక్కర్లేదు. ఇశ్రాయేలీలు కూడా ఈ భూమి మీద శ్రమలు అనుభవించడానికి దేవుడు విడిచిపెడతాడు. ఎందుకంటే యేసుక్రీస్తుని ఒకవేళ వాళ్ళలో ఎవరైనా యేసుక్రీస్తుని నమ్ముకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఎత్తబడతారు. ఎందుకంటే దేవుడు పక్షపాతి కాడు. ఈ విధంగా మానవుడి విచక్షణ లేకుండా ఈ సృష్టిని ఆరాధించడం సృష్టికర్త కోపం కలుగుతుంది. సృష్టికర్తను మరిచి జనులు సృష్టిని పూజించుట న్యాయమా అని అడుగుతున్నాడు. దేవుడికి ఉగ్రత పుట్టించేది ఈ రకమైనటువంటి విగ్రహారాధన. కనుక దేవుడు ఆత్మయే ఉన్నాడు తప్ప ఆయనకు రూపం లేదు. రూపములో ఆరాధించడం. క్రైస్తవులు కూడా యేసుక్రీస్తు స్టాచ్యూస్ బొమ్మలు కానీ లేకపోతే ఇంకా వేరే వేరే బొమ్మలు కానీ పెట్టడం అనేటువంటిది కూడా వీళ్ళు కూడా విగ్రహారాధనలోకే వస్తారు. వాటికి పూజలు చేయటం కూడా. ఎందుకంటే వాక్యం తెలియని జనాలకి ఇవన్నీ నేర్పుతున్నారు ప్రియులారా. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 15వ వచనంలో విగ్రహారాధులు కూడా వెలపట ఉంటారని బైబిల్లో వ్రాస్తున్నది. వేరే మతస్థులైన విగ్రహారాధికులు లేదు, క్రైస్తవ్యములో విగ్రహారాధన చేసే వాళ్ళు కూడా పరలోక రాజ్యానికి చేరకుండా వెలపల ఉంటారు ప్రియులరా. గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాలు. బైబిల్ మనకి ఆధారం. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం ప్రకారం ఆ సూర్యుడిని చేసిన వాడు సూర్యుడినే నలుపు చేయబోతున్నాడు. ఆ చంద్రుడిని చేసిన వాడు చంద్రుడిని ఎర్రని రక్తముగా మార్చేయబోతున్నాడు. ఈ సముద్రాలన్నీ రక్తపాతం చేసేయబోతున్నాడు దేవుడు. ఎందుకంటే అవే దేవుళ్ళని మీరు నమ్ముతున్నారు కనుక వాటి మీద కూడా నాకు ఆధిపత్యం ఉందని మరొకసారి నిరూపించబోతున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు మొదటి రాకడలో వచ్చి సముద్రాన్ని గద్దించి గాలిని ఆపి అక్కడ తన ఆధిపత్యాన్ని చాటాడు. దాన్ని బట్టైనా వాళ్ళు యేసుప్రభువే మెస్సీ అని గమనించలేకపోయారు. కనుక ప్రకృతిని ఆరాధించే వాళ్ళు కూడా భూమి మీద విడవబడతారు. ఆ తర్వాత దేవుడు ఎవరో ఆ శ్రమల కాలంలో వాళ్ళకి అర్థమవుతుంది. ఇక నాలుగవ బ్యాచ్ ఎవరంటే నామకార్థమ క్రైస్తవులు. వీళ్ళు చాలా ప్రమాదకరం. యూదామత ప్రవిష్టుడు, యూదామతములో అనేకమైన అనుభవాలు కలిగినటువంటి వ్యక్తి, చాలా ధనవంతుడు, సన్హెడ్రిన్ సభలో మహాసభలో ఒక గొప్ప యోగ్యతమైనటువంటి అర్హత కలిగినటువంటి పౌలును దేవుడు దర్శించి తన బిడ్డగా మార్చుకోలేదా? అని చిన్నప్పటి నుంచి అతను దేవుని మందిరానికి వెళ్ళలేదా సహోదరుడా?
చిన్నప్పటి నుంచి అతను లేఖనాలు ఏం చదవలేదంటారా? కానీ అతనికి ఏం అవసరమైందంటే మారు మనసు అవసరమైంది. ప్రియులారా, చిన్నప్పటి నుంచి నాకు యేసుబాబు తప్ప ఇంక వేరే దేవుడు లేదు అని చెప్పుకుంటూ సరైనటువంటి మారు మనసు అనుభవం కలగకుండా, సరైనటువంటి వాక్యము దేవుడు నిన్ను దర్శించిన ఒక రోజు అంటూ లేనటువంటి అనుభవం లేకుండా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నామకార్థ క్రైస్తవులు. వాళ్ళు బూతులు మానలేరు, వాళ్ళు త్రాగుడు మానలేరు, సంఘంలో మంచి ఉన్నతమైన పొజిషన్లో ఉంటారండి. వాళ్ళు సంఘాల్లో కూడా మంచి మంచి పదవులు చేస్తారు, కానీ మారు మనసు ఉండదు ప్రియులరా. ఇలాంటి మారు మనసు లేనటువంటి నామకార్థ క్రైస్తవులు కొంతమంది మందిరానికి వెళ్ళరు, చర్చికి వెళ్ళకుండా మేము యేసుబాబు అంటే బాగా ఇష్టమండి బ్రదర్, ఎందుకనండి మేము యేసుబాబు మీకు అప్పుడప్పుడు కనపడతాడేమో, నాకు రోజు కనపడతాడండి. మందు మానరు, కానీ యేసుప్రభు రోజు కనపడుతున్నాడు. ప్రియులారా, మీరు ఈ రోజున మాకు మాటలు చెప్పి ఒకవేళ మీరు వాదించచ్చేమో, కానీ రేపొద్దున ఒక రోజు రాబోతుంది, ఆ రోజు నన్ను దేవుని ధవళ సింహాసనం దగ్గర తీర్చిపోతున్నాడు. మారు మనసు పొందకుండా, రక్షణ అనే అనుభవం లేకుండా ఎలాగా నువ్వు దేవుని నమ్ముకున్నావు సహోదరుడా? ఒకసారి ఆలోచించాలి. దేవుని నిన్ను దర్శించేటువంటి అనుభవం కావాలి కదా. నువ్వు పాపాల విషయమే పశ్చాత్తాపం చెందినటువంటి ఒక రోజు, దేవుని వెలుగు నిన్ను తాకిన రోజు, దేవుని వాక్యం నిన్ను సంధించిన రోజు అంటే ఒకటి ఉండాలి. కానీ మారు మనసు లేదు. బయట ఏదైనా గొడవ వచ్చినప్పుడు వాళ్ళ రంగు కనిపిస్తూ ఉంటుంది, వాళ్ళ వైఖరి కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి అనుభవాలు కలిగిన వాళ్ళందరూ భూమి మీద ఉంటారు. కానీ వాళ్ళలో కూడా కొంతమంది ఒకవేళ సంఘం ఎత్తబడిపోయిన తర్వాత బుద్ధి తెచ్చుకొని మారిన వాళ్ళు ఉంటే మారొచ్చు, కానీ శ్రమలు మాత్రం తప్పవు. ఎందుకంటే మొదటిగా దేవుని యొక్క సువార్తను వినలేదు కనుక సహోదరుడా, భయంకరమైన శ్రమలను అనుభవించాల్సి వస్తుంది. ఈ 4 బ్యాచ్లుగా విడవబడిన వాళ్ళని మనం గమనించవచ్చు. ఆ రోజు భయంకరమైన రోజు, క్రీస్తు యొక్క రహస్య రాకడ. ఎందుకు భయంకరమైన రోజు అంటే పరిశుద్ధులంతా సంఘానికి ఎత్తబడిపోతారు కదా. విమానం నడుపుతున్న పైలట్ ఒకవేళ యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి వాడైతే ఆ రోజున దేవుడు పిలిచిన వెంటనే వెళ్ళిపోతారు కదా. ట్రైన్ డ్రైవర్ ఒకవేళ యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళైతే ఆ రోజున పరిస్థితి ఎలా ఉంటుంది? తల్లి జాడ పిల్లకి లేక, పిల్ల జాడ తల్లికి లేక, చెట్టుకొకరు పుట్టకొకరు అయిపోతారు. ఒక్క రోజులో జరుగుతుంది ఇలాంటి సంభవం, సంఘం ఎత్తబడేటువంటి పరిస్థితి. చాలామంది ఆ రోజు ఎలా ఉంటుందో తెలియక ప్రభువారు తొందరగా వచ్చేనని కేకేస్తూ ఉన్నారు. వచ్చేస్తాడు, మనం పిలిస్తే వచ్చేయడం కాదు, ఆయన వస్తాడో. కాకపోతే ఏంటంటే నీ సిద్ధపాటు కోసం ఆగాడు. వచ్చే అని చెప్తున్న సహోదరు, నువ్వు సిద్ధపడ్డావా సహోదరుడా? నీకు మనం చేస్తున్నాను, ఒకవేళ నువ్వు నామకార్థమైన క్రైస్తవుడిగా ఉండి వ్యసనాలతో ఉండి, చాలామంది ప్రియులారా క్రిస్టమస్ చాలా వైభవంగా చేస్తారు. క్రిస్టమస్ చేయట్లేదులే, కిస్మిస్ చేస్తున్నారు జనం. ఆ రోజున ఈ రెండు ఉంటున్నాయి, ఎవరి పనుల మీద వాళ్ళు ఉంటున్నారు. వాక్యానికి టైం లేదు ఈ రోజున, క్రీస్తును ఆరాధించడానికి లేదు. ఇంకా వ్యక్తిలో ఉండేటువంటి టాలెంట్స్ అన్ని బయట పెట్టేటువంటి పరిస్థితులు ఎక్కువైపోయినాయి ప్రియులారా. పైన ఒక స్టార్ కట్టేస్తున్నారు, యేసు ప్రభువుని మేము నమ్ముకున్నామని చెప్పడానికి. కింద కూడా బారు పెట్టేస్తున్నారు. పాస్టర్ గారు ఈ రోజున మమ్మల్ని ఏం డిస్టర్బెన్స్ చేయదు, ఇవాళ యేసుబాబు పుట్టినటువంటి రోజు మేము ఈ విధంగానే ఉండాలి. ఇలా నామకార్థమైన క్రైస్తవుడిగా క్రైస్తవురాలుగానే ఉన్నామేమో సహోదరి. ఆ రోజున బంధువులందరినీ పిలుచుకుని మందిరాలకు వెళ్లకుండా ఇంటి దగ్గర వంటకాలు వండుకుంటూ కాలక్షేపాలు చేస్తూ హడావిడిగా పరిగెడుతున్నటువంటి వాళ్ళు ఎంతమందిని చూడలేదు మనం. ఈ నామకార్థ క్రైస్తవులు, ప్రకృతిని ఆరాధించేవాళ్ళు, అలాగనే యేసుక్రీస్తుని మెస్సీయగా అంగీకరించినటువంటి ఇశ్రాయేలీలు, అలాగనే మొదటిగా మనం చూసినట్లయితే హేతువాదులు లేక దేవుడు లేడని వాదించేటువంటి వాళ్ళు, ఈ నలుగురు బ్యాచ్ వాళ్ళు మహాశ్రమల కాలంలో ఈ భూమి మీద ఉండి శ్రమల కాలంలో అనుభవిస్తారు. ఎందుకంటే ఇది యేసు ప్రభు యొక్క మాట. భూమి ఆకాశములు గతించినా నా మాటలు గతించవని చెప్పిన దేవుని యొక్క మాట. ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను, ఇంకా నీవు రక్షించబడలేదేమో. ఒకవేళ దేవుడు రాక ఈ రాత్రే కనుక వస్తే నీ పరిస్థితి ఏమిటో. ఈ రాత్రే ఒకవేళ దేవుడు నీ ప్రాణమని అడిగితే నువ్వు ఎక్కడికి వెళ్తావు సహోదరుడా? ఏసే వస్తే ఈ నిమిషంలో నేస్తం, నీ గతి ఏమిటి? ఒకవేళ తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తావేమో, పొరపాట్లు చేస్తావేమో, ఆ దేవుడు నిర్దేశించినటువంటి ట్రాక్ తప్పి ఎక్కడైనా తప్పటడుగులు వేస్తావేమో సహోదరుడా. నామకార్థమైన క్రైస్తవుడిగా బ్రతుకుతున్నటువంటి ముందుగా క్రైస్తవులు మారాలి ప్రియులరా. మరి అలాంటి స్థితికి మీరు ఇప్పుడే మారు మనసు పొంది, ప్రభువా నీ ఆత్మచేత నన్ను దర్శించు నాయన, నేను తప్పు చేస్తాను. దావీదు 51వ కీర్తనలు అంటున్నాడు కదా, నీ రక్షణ ఆనందం నాకు మరలా పుట్టించు, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. మనిషి పాపం చేస్తున్నప్పుడు రక్షణ ఆనందాన్ని కోల్పోతాడు, రక్షణ పోగొట్టుకోడు. దేవుడు కృపగలవాడు. మరలా నువ్వు ప్రార్థించి పశ్చాత్తాపడితే సంసోనికి బలం ఇచ్చినట్లుగా దేవుడు మరలా అభిషేకాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియులారా. కృపామయుడైన దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. కానీ ప్రియులారా, ఈ లేఖనాలన్నీ ఆధారం చేసుకుని రక్షకుడిగా స్వీకరించి పాప పరిహారం పొంది మోక్షానికి చేరాలని కూడా మీకు మనవి చేస్తూ, విడవబడే గుంపులో ఉంటే మాత్రం భయంకరంగా ఉంటుందని కూడా మీకు హెచ్చరిక చేస్తూ, అట్లాంటి స్థితికి నీవు కానీ నేను కానీ, అలాగనే మన బంధువులు కానీ మన సహోదరులు కానీ మన దేశస్తులు ఎవరు కూడా ఉండకూడదని ప్రార్థించుదాం, సిద్ధపడదామని కూడా మీకు మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. జీవము కలిగిన దేవ, బిడ్డలు మీరు ఆశీర్వదించండి, దీవించండి, నీ రక్తంతో కప్పండి. ఎవరైతే నాయన నాస్తికులుగా ఉన్నారో ఈ రోజున సృష్టికర్త అంటూ ఒకడు ఉన్నాడని దేవునికి భయపడే జీవితాన్ని వారికి ప్రసాదించండి. ఎవరైతే ఇశ్రాయేలీయులు ప్రభువా నిన్ను అంగీకరించకుండా ఉన్నారో వారిలో కొందరైనా నిన్ను నమ్ముకుంటానికి పరిశుద్ధాత్మను కుమ్మరించండి. అలాగనే ఎవరైతే ప్రకృతిని దేవునికి ఆరాధిస్తూ అజ్ఞానములో ఉన్నారో అన్యులుగా నాయన, వారు కూడా మనస్సు ఓపెన్ అయ్యి మరి ప్రకృతి దేవుడు కాదు కదా, దేవుడు ప్రసాదించిన ఒక వరం ఇదని మరి నిన్ను తెలుసుకుని మరి నీ అందరూ రక్షించబడడానికి కృప దయచేయండి, పాప పరిహారం చెందడానికి కృప దయచేయండి. అలాగనే ప్రభువా, నామకార్థ క్రైస్తవులుగా చలామణి అవుతున్నటువంటి ఉంగరాలు పెట్టుకుని దండలు వేసుకుని నాయన మరి ఈ యొక్క స్వస్థతల కోసం నమ్ముకుంటూ మరి సంఘములో అరాచకాలు సృష్టిస్తున్నటువంటి మరి క్రైస్తవ సంఘాలని విడగొడుతున్నటువంటి నామకార్థ క్రైస్తవులతో మీరు మాట్లాడి ఇప్పుడైనా వారు మార్పు చెందడానికి నాయన మీకు స్తోత్రాలు చెల్లిస్తూ వాళ్ళకి మారు మనసు దయచేయమని, పరిశుద్ధాత్మ తాకిడిని వాళ్ళకి ప్రసాదించి దీవించమని, ఈ ఎపిసోడ్కి సహాయం చేస్తున్నటువంటి బిడ్డలను కూడా మీరు దీవించమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి మిక్కిలి వినయముతో అడుగుచు వేడుకొచ్చున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభులు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సన్నిధి సమాధాన సహవాసములు భద్రత కాపుదల కూడి ఉన్న మనకును భూలోకంలో ఉన్న పరిశుద్ధులకును నిత్యము సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని స్వస్థపరచునుగాక.
ఆత్మీయ పోరాటాలలో శత్రువు తంత్రాలన్నిటిలో మెలకువ కలిగి ఎదిరించుటకు శక్తితో నింపిన శాలేము రాజా. ఆత్మీయ పోరాటాలలో శత్రువు తంత్రాలన్నిటిలో మెలకువ కలిగి ఎదిరించుటకు శక్తితో నింపిన శాలేము రాజా. విజయాశీలుడా పరిశుద్ధాత్ముడా, నిత్యము నాలోనే నిలిచియున్నవాడా. విజయాశీలుడా పరిశుద్ధాత్ముడా, నిత్యము నాలోనే నిలిచియున్నవాడా. యేసయ్యా నా హృదయాభిలాష నీవేనయ్యా, మెస్సయ్యా నా తీయని తలంపులు నీవేనయ్యా. యేసయ్యా నా హృదయాభిలాష నీవేనయ్యా, మెస్సయ్యా నా తీయని తలంపులు నీవేనయ్యా.
మా అడ్రస్ Parishudhatma Sahavasam, శిరిడి నగర్, పాలంగి, ఉండ్రాజవరం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మా ఫోన్ నంబర్లు 9493008622, మరి ఒకటి 9493008674.
Our అడ్రస్ Parishudhatma Sahavasam, Palangi, Shirdi Nagar, Undrajavaram mandal, West Godavari district, Andhra Pradesh. Our phone numbers 9493008622 and 9493008674.